14 జిల్లాలకు ఆరెంజ్, 19 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినట్లు వెల్లడించింది. రాబోయే 2 రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుంచి 4 తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. చలిగాలులు తీవ్రత కారణంగా మరింత ఎక్కువగా ఈ ఏడాది తెలుగు రాష్ట్రాల్లోనూ చలిగాలులు ఎక్కువ స్థాయిలో వీస్తున్నాయి. చలి పంజా విసురుతుండటంతో అనేక మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం 9 గంటల వరకు, సాయంత్రం 5 గంటల తర్వాత రోడ్ల మీదకు రావాలంటే వణుకుతూ అల్లాడిపోతున్నారు. మరికొన్ని రోజుల పాటు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ వచ్చే నెల మొదటి వారం వరకు చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. వృద్ధులు, చిన్నారులు, దీర్ఘకాలం వ్యాధులతో బాధపడేవారు, ఆస్తమా రోగులు బయటకు రాకపోవడమే మంచిదని సూచిస్తున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా చలి తీవ్రత చంపేస్తుంది. గత 10 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా చలిగాలులు తీవ్రత ఎక్కువగా ఉంది. ఉదయం వేళ పొగమంచు కూడా ఎక్కువగా కనిపిస్తుంది. వాహనదారులు ప్రయాణం చేయడానికి ఇబ్బందులు పడుతున్నారు. అదే సమయంలో జాతీయ రహదారులపై ప్రయాణించే వాహనాలను రాత్రి వేళ 8 గంటల వరకు పక్కన నిలుపుకొని ఆ తర్వాతనే తమ ప్రయాణాలను కొనసాగిస్తున్నారు. దాదాపు 200 మీటర్ల వరకు కనిపించని పరిస్థితి కనపడుతుంది. ఇక రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర ప్రాంతాల్లోనూ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో 5 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. 10 ఏళ్లలో ఇదే రికార్డు హిస్టరీని బ్రేక్ చేస్తున్నట్లుగా తెలంగాణలో చలిగాలులు తీవ్రతగా ఎక్కువగా ఉంది. 10 ఏళ్లలో ఇదే రికార్డు అని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరికొన్ని రోజులు ఇదే పరిస్థితి కొనసాగుతుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న హెచ్చరికలను వాతావరణ శాఖ జారీ చేసింది. రానున్న 2 రోజుల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే తెలంగాణలోని దాదాపు అన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ప్రజలు చలి తీవ్రత నుంచి కాపాడుకోవాలని, బయటకు వీలైనంత తక్కువగా రావడమే మంచిదని సూచిస్తున్నారు. సంగారెడ్డి, హైదరాబాద్, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని తెలిపింది.